Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ అనుదిన వాక్య ధ్యానం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు వందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయము రెండో వచనము చదువు. యెహోవా నా దేవ, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు ఏమంటున్నాడంటే, ప్రభువా, నేను నీకు మొర్ర పెట్టినప్పుడు నీవు నన్ను స్వస్థపరిచావు, నా బాధ నుండి విడిపించావు, నా రోగం నుండి విడిపించావు అని కీర్తనాకారుడైన దావీదు దేవునికి మొర్ర పెట్టుకుంటున్నాడు. అలాగే హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగినప్పుడు దేవుడి సన్నిధిలో అతడు మొర్ర పెట్టాడు. దేవుని సన్నిధిలో అతడు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. అతడు విడిచిన కన్నీరు దేవుడు చూశాడు. అతడు చేసిన మొర్ర దేవుని సన్నిధికి చేరింది. నీవు కూడా బాధలలో, శ్రమలలో, ఇబ్బందులలో, రోగములలో ఉన్నావా? దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, కన్నీరు విడువు. కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నీవు ఈ రోజు నుండి కన్నీరు విడిచి ప్రార్థన చేయి. కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. నీవు ఎటువంటి రోగం చేత బాధపడుతున్నావా? ఎటువంటి వ్యాధుల చేత ఇబ్బందులు పడుతున్నావా? ఎటువంటి బాధల చేత ఇబ్బందులు పడ్డా దేవుడు ఆ బాధల్లో నుండి విడిపించి, ఆ రోగమును తొలగించి దేవుడు గొప్ప కార్యములు నీ జీవితంలో చేయబోతున్నాడు. నీవు మొదటిగా దేవునికి మొర్రపెట్టు, దేవుని సన్నిధిలో బ్రతిమాలు, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయి. నీ కన్నీటిని దేవుడు తుడవబోతున్నాడు. నీకున్న బాధ నుండి, నీకున్న శోధన నుండి దేవుడు విడిపించబోతున్నాడు. కనుక నువ్వు ఏమి చేయాలంటే కన్నీరు విడిచి దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. నీకున్న బాధ అంతా దేవునికి చెప్పుకో. మనుషులకు చెప్పినప్పుడు నీ బాధను మనుషులు తీర్చలేరు, వారు ఏమీ చేయలేరు. కానీ నీవు ఏం చేయాలంటే దేవునికి చెప్పు. నీకున్న బాధ అంతా దేవునికి చెప్పినప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుడు నీకున్న బాధల నుండి విడిపిస్తాడు. నీకున్న ఇబ్బందులన్నిటినీ దేవుడు తొలగించి గొప్ప కార్యములు నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. కనుక ఈ వాక్యము నీవు విశ్వసించి విని దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు దేవుడు నీకున్న బాధలన్నిటిని తొలగించి గొప్ప కార్యములు, అద్భుతమైన కార్యములు నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. కనుక నీవు దేవునికి మొర్రపెట్టు. అపాయం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు దేవుడు అపాయం నుండి తప్పిస్తాడు, ఆ శోధన నుండి తప్పిస్తాడు, ఆ రోగం నుండి తప్పిస్తాడు. రోగముల చేత, వ్యాధుల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత కృంగిపోతున్న పరిస్థితుల్లో నీవు ఉంటే దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. మనుషుల సహాయము వ్యర్థము, మనుషులు ఏమి సహాయం చేయలేరు. కానీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన పరిశుద్ధ దేవుడు, ఏదైనా చేయగల సమర్థుడు. ఆయన శక్తి కలిగిన దేవుడు, నీతి కలిగిన దేవుడు. ఆయనకు సమస్తము సాధ్యము. గనుక దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. ఆ బాధలన్నిటినీ దేవుడు తొలగించి, ఆ ఇబ్బందులన్నిటినీ తొలగించి సంతోషకరమైన జీవితమును, ఆనందకరమైన జీవితమును నీకు దయచేయబోతున్నాడు. కనుక నీవు దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, ఆయనను బ్రతిమాలు, కన్నీరు విడు. కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆ బాధలన్నిటినీ తొలగిస్తాడు దేవుడు. ఆ రోగములన్నిటినీ దేవుడు తొలగిస్తాడు. అప్పుడు నీకు మనశ్శాంతి కలుగుతుంది, సంతోషము కలుగుతుంది, రోగం నుండి విడిపించబడతావు, ఆరోగ్యవంతునిగా ఆరోగ్యవంతురాలుగా నువ్వు అవుతావు. కనుక దేవుని మీద ఆధారపడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని బ్రతిమాలుకో, దేవునికి మొర్రపెట్టు, కన్నీరు విడు, ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. వైద్యులు బాగు చేయలేని రోగం కూడా దేవుడు బాగు చేయగలడు కనుక, దేవుడు స్వస్థపరచగలడు కనుక నీకున్న రోగమును బట్టి నువ్వు బాధపడుతున్నావా, ఆ బాధను దేవుడు తొలగిస్తాడు, ఆ రోగమును దేవుడు తొలగిస్తాడు. అలాంటి బాధల నుండి విడిపించి ఆరోగ్యమును కలుగ చేసే గొప్ప దేవుడు కనుక మన దేవుడు. దేవునికి మొర్రపెట్టు, ప్రార్థన చేయి, అప్పుడు నీకు ఫలితం కలుగుతుంది. గొప్ప కార్యములు దేవుడు నీకు చేస్తాడు. దేవుని వాక్యము దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.